రానున్న కలియుగం లోపల పుట్ట వంతమున్నది, పెరగ వంతమున్నది, ఉప్పు నీళ్ళు ఒక చోట ఉడక వంతమున్నది, ఊరు ఒక చోట పెరగ వంతమున్నది. నీ హస్తం ఉట్టిగా పోవద్దు. ఈ హస్తానికి ఏనాడైనా దీవనార్థి పెడుతున్నది ఎల్లమ్మ దేవి. 5 ఏళ్లతో పుట్టాలి ఉప్పలమ్మ తల్లిరా రామ రామ. 5 ఏళ్ల హస్తముతోటి పుట్టాలి ఉప్పలమ్మరా. మరి ఉప్పలమ్మ అంటే కూడా రెండు విధాలుగా పూజలు చేయాలి. గిచ్చినప్పుడు ఒకవేళ రక్తం వెళ్తే, రక్తం వెళ్తేనేమో నరి బలహారం కోరాలి, గొర్రె పొడలు గొర్రెలు పోయాలి, అమ్మవారు అటువంటి ఉప్పలమ్మకు శాంతి పెట్టాలి. అట్లా కాకపోతే దేవి ఉప్పలమ్మ, దేవి ఉప్పలనగా ఒకవేళ గిచ్చినప్పుడు ఒకవేళ పాలు వెళ్తే పంచ అటువంటి పరమన్నాలు పెట్టాలి, పరమన్నాలు పెట్టాలి అని చెప్పి ఎలా అటువంటి ఉప్పలమ్మ తన దీవనార్థి పెట్టింది. మరి ఉప్పలమ్మ కూడా రెండు రకాలుగా పూజలు చేయాలి, రెండు తీర్లుగా పూజలు ఉండాలని చెప్పి దీవెన పెట్టింది. మరి బాయిల కాడ వెలవాలి, అటువంటి గోది అందు గొడి అందు పిల్లలి అందు బాధలందు బచ్చందు నన్ను ఏ విధంగా పూజలు చేస్తారో అన్నది. అందుకే ఉప్పలమ్మ తల్లి ఈ విధంగా పూజలు చేయాలని చెప్పి ఉప్పలమ్మ తల్లి ఆనాడు దీవనార్థి పెట్టింది. ఈ రోజు ఒకవేళ మాత్రమైన ఉప్పలమ్మ తల్లి.